హాయ్ అండి, తమ్లైన్లో చూసారు కదా, పట్టు లంగా ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ బేబీకి అయితే వచ్చేస్తుందండి. ఇప్పుడు వచ్చేసి కటింగ్ చూపిస్తాను. First front front part cut చేస్తున్నానండి. కింద ఎడ్జెస్ ఉండడం కోసం ఒక లైన్ అయితే డ్రా చేసుకున్నాను. ఇక్కడ బాడీ పార్ట్ టెన్ ఇంచెస్ అంటే లెవెన్ ఇంచెస్ అయితే పెట్టిన ఖర్చుల కోసం. అంటే పైన మనకి జాకెట్ వచ్చేసి మొత్తం ఫ్రిల్స్తోని పదిహేను ఇంచులు అండి. అందులో పది ఇంచులు వచ్చేసి మనకి బాడీ అంటే ఫ్రిల్స్ కాకుండా బాడీ అనమాట. దానికి వన్ ఇంచ్ యాడ్ చేసుకుంటే లెవెన్ ఇంచెస్ అండి. ఓకేనా? ఇక్కడ లెవెన్ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకున్నా. కుట్టిన తర్వాత మనకు పది ఇంచులో వస్తుంది. మిగతాది వచ్చేసి ఫ్రిల్స్ పెట్టుకుంటాం అనమాట మనం ఫైవ్ ఇంచెస్. ఇప్పుడు ఒక లైన్ అనేది స్ట్రైట్గా డ్రా చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ ఫుల్ షోల్డర్ వచ్చేసి ఫోర్ ఫోర్ అండ్ హాఫ్ అయితే ఇచ్చానండి ఫస్ట్. మళ్ళీ మనకి లైఫ్ ఉండాలి కదా అని మళ్ళీ ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా పెంచానండి. మొత్తం ఫైవ్ ఇంచెస్ అయితే పెట్టాను నేను. ఫోర్ అండ్ హాఫ్ కూడా సరిపోతుందండి. ఇక కస్టమర్ వచ్చేసి కొంచెం పెంచమని చెప్పారు, దానికోసమని నేను ఫైవ్ ఇంచెస్ అయితే పెట్టాను. Shoulder full shoulder neck shoulder కలిపి ఫైవ్ ఇంచెస్ అయితే పెట్టానండి. ఫోర్ అండ్ హాఫ్ కూడా సరిపోతుంది మనకి. ఇప్పుడు లైన్ అనేది స్ట్రైట్గా డ్రా చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చెస్ట్ చూసుకుందామండి. ఇక్కడ పైన ఇక్కడ కూడా మనం కిందికి చంకడౌన్ కొంచెం పెట్టేసుకోండి అందాల. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ వచ్చేసి నేను ఐదున్నర పెట్టాను ఫస్ట్. ఓకేనా? మళ్ళీ తర్వాత ఒక హాఫ్ ఇంచ్ పెంచానండి. కరువు తీ తీ తీయాలంటే కొంచెం ఇబ్బందిగా ఉందని ఒక హాఫ్ ఇంచ్ పెంచాను. అంటే సిక్స్ ఇంచెస్ చెస్ట్ పెట్టాను, టూ ఇంచెస్ ఖర్చుల కోసం. ఓకేనా? చెస్ట్ సిక్స్ ఇంచెస్ అండి, నాలుగు భాగం. కింద నడుము వచ్చేసి ఫైవ్ ఇంచెస్. ఓకేనా? నడుము వచ్చేసి ఫైవ్ ఇంచెస్, డాట్ కోసం one inch, extra two inches ఖర్చు కోసం. ఓకేనా? ఇది ఫ్రంట్ పార్ట్ అండి. ఇక్కడ ఇట్లా కరువు అనేది తీసేసుకోండి. ఇప్పుడు దానికంటే ఫస్ట్ చంక డౌన్ అనేది నేను నాలుగున్నర ఇచ్చానండి. ఓకేనా? చంక డౌన్ నేను నాలుగున్నర అయితే ఇచ్చి చూసుకుంటున్నాను. చం ఆమ్ రౌండ్ లూజ్కి మ్యాచ్ అవుతుందా లేదా అని చూస్తున్నానండి. ఓకేనా? ఫస్ట్ పెట్టిన లైన్ వచ్చేసి మామూలుగా అందాల పెట్టాను. ఇప్పుడు మార్కింగ్ చేసింది వచ్చేసి చంక డౌన్, కరెక్ట్ చంక డౌన్ అండి. ఇలా కరువు అనేది తీసేసుకున్న తర్వాత పైన షోల్డర్ కుట్టు తీసేసుకొని గీత కింది నుంచి గొలుచుకోండి. నాకైతే ఇక్కడ ఫైవ్ ఇంచెస్ రావాలి ఆమ్ రౌండ్ లూజ్ వచ్చేసి పాపది. నాకు కరెక్ట్ ఫైవ్ ఇంచెస్ అయితే వచ్చేసింది. పైన షోల్డర్ కుట్టు తీసేసి గీత కింది నుంచి కొలుచుకోవాలండి. ఫైవ్ ఇంచెస్ అయితే నాకు వచ్చేసింది. ఇక్కడ నేను చంక డౌన్ ఫోర్ అండ్ హాఫ్ అయితే తీసుకున్నాను. నెక్ కోసం టూ ఇంచెస్ అండి విడ్త్, నెక్ విడ్త్ వచ్చేసి టూ ఇంచెస్, డౌన్ వచ్చేసి డీప్ త్రీ అండ్ హాఫ్ అయితే ఇచ్చానండి నేను. ఓకేనా? ఇక్కడ నెక్ అయితే నేను ఏం కట్ చేయను, ఎందుకంటే ఇక్కడ పీటర్ కాలర్ ఉంటుంది కదా, అది పెట్టాలని అనుకుంటున్నాను. దానికోసం అయితే జస్ట్ డ్రా చేసి చూపిస్తాను. మీరు నీకైతే మీరు కట్ చేసుకోవాలనుకుంటే కట్ చేసుకోవచ్చు. ఇలాంటి కాలర్స్ ఏం అవసరం లేదు మాకు. స్టార్ నెక్ ఇలా లీఫ్ షేప్ పెట్టుకోవాలనుకుంటే పెట్టేసుకోవచ్చు అండి. ఇక్కడ నేనైతే ఈ కాలర్ పెడుతున్నాను కాబట్టి నేను నెక్ ఏం కట్ చేయట్లేదు, మీకు అందాదా చూపిస్తున్నాను, ఇలా వస్తుందని చూపిస్తున్నాను. నేనైతే తర్వాత క్యాన్వాస్ మీద కట్ చేసుకుంటాను ఇదైతే. ఓకేనా?
మనకి షోల్డర్లోకి అంటే మనకి హ్యాండ్ జాయిన్ చేసినప్పుడు పీటర్ కాలర్ అనేది వెళ్ళకూడదండి. అందుకని కొంచెం దా షోల్డర్ దగ్గరికి కాకుండా కొంచెం యువతలకే మార్కింగ్ చేసుకోవాలి మనం. ఓకేనా? ఇప్పుడు ఇంతే అండి, మనకి ఫ్రంట్ పార్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం నెక్ కట్ చేసుకోకుండా ఓన్లీ అవుటింగ్స్ మాత్రమే కట్ చేసుకోవాలి, అవుట్లైన్స్ మాత్రం కట్ చేసుకొని బ్యాక్ పార్ట్ మార్కింగ్ చేసుకోవాలండి. తర్వాత ఫ్రంట్ పార్ట్ ఆధారంగా చిన్నపిల్లలకి కాబట్టి లోతు అవసరం లేదండి చంక దగ్గర. ఓకేనా? నడుము దగ్గర కూడా క్రాస్గా కట్ చేసుకోవాలి, కాకపోతే అది కుట్టేటప్పుడు కట్ చేసుకుంటాను నేను. ఫ్రంట్ పార్ట్ మీద బ్యాక్ పార్ట్ మీద పెట్టేసి అప్పుడు క్రాస్గా నడుము దగ్గర కట్ చేసుకుంటా. ఇప్పుడైతే నేను కటింగ్లో అయితే ఏం కట్ చేయనండి. అప్పుడు కట్ చేసుకుంటే ఏంటంటే సైడ్ జాయింట్స్ అనేవి ఈక్వల్గా వస్తాయండి, అందుకోసమని నేను ఇప్పుడు కట్ చేయడం లేదు. ఇప్పుడు టక్స్ ఇచ్చేసుకోండి ఎక్కడికక్కడ, కుట్టేటప్పుడు మనకి ఈజీ అవుతుంది. ఇక్కడ నెక్ దగ్గర కూడా టక్ ఇచ్చుకోండి, మిడిల్ కో టక్ ఇచ్చేసుకోండి. మన అవతల సైడ్ కూడా మార్కింగ్ పడాలి కాబట్టి, ఇక్కడ నెక్ కట్ చేయట్లేదు కాబట్టి మనకు అవతల సైడ్ కూడా మార్కింగ్ పడాలండి. అందుకని ఇలా సగానికి రివర్స్గా మార్కింగ్ చేసి సారీ ఫ్యాబ్రిక్ని తిప్పేసుకొని ట్యాప్ చేసుకుంటే మనకి టూ సైడ్స్ మార్కింగ్ అనేది పడిపోతుందండి. ఎందుకంటే మన నెక్ కట్ చేయలే కదా. ఇలా డ్రా చేసుకోండి. ఫ్రంట్ అయితే అయిపోయింది మనకి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ చూసుకుందాం. ఓకేనా? ఇట్లా మార్కింగ్ టూ సైడ్స్ చేసేసుకోండి. కుట్టేటప్పుడు మనకి ఫాస్ట్గా అయిపోతుంది వర్క్. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నేను బ్యాక్ పార్ట్కి ఉక్స్ పట్టి కాజా పట్టి వేయాలి కదా, దానికోసం అయితే ఒక హాఫ్ ఇంచ్ అయితే నేను తీసుకుంటున్నానండి ఖర్చు కోసం. కింద అయితే ఫస్ట్ అయితే ఒక ఈక్వల్ అంటే ఎడ్జెస్ ఈక్వల్ ఉండడం కోసం ఒక లైన్ డ్రా చేసుకొని ఇక్కడైతే ఉక్స్ పట్టి కాజా పట్టి కోసం నేను ఖర్చు పెట్టేసుకుంటున్నాను. ఓకేనా? ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది పెట్టేసుకోండి. ఆ గీతకి ఆనించుకొని పెట్టేసుకోండి ఆ లైన్కి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎట్లా ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ చేసుకోండి చుట్టూ. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఏమనుకోవద్దు, నా వాయిస్ కొంచెం చేంజ్ అయింది, కోల్డ్ అయిందండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఆమ్ రౌండ్ దగ్గర ఒక మార్కింగ్ చేసేసుకోండి. నెక్ విడత దగ్గర, ఫ్రంట్ నెక్ డీప్ దగ్గర అన్ని మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి రెండు ఇంచులు కదా నెక్ విడుతూ, ఇక్కడ డీప్ వచ్చేసి నేను త్రీ ఇంచెస్ ఇచ్చానండి. బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి త్రీ ఇంచెస్ ఇచ్చాను నేను. ఫ్రంట్ నెక్ మూడున్నర ఇచ్చాను, బ్యాక్ నెక్ వచ్చేసి త్రీ ఇంచెస్ ఇచ్చానండి.
ఇప్పుడు ఇలా రౌండ్ అనేది తిప్పేసుకోండి. పిల్లలకి ఎప్పుడైనా రౌండ్ ఇచ్చేటప్పుడు కొంచెం లోపలికి కాకుండా యువతలకి కట్ మార్కింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇది కూడా అవుటింగ్స్ మాత్రమే కట్ చేసుకోండి. నెక్ కూడా కట్ చేస్తానండి ఇప్పుడు, ఎందుకంటే నెక్ వచ్చేసి తిప్పేస్తా అండి, అందుకని కట్ చేసుకుంటా. ఫ్రంట్ కాబట్టి మనం వీటర్ కాలర్ వేస్తున్నాం కాబట్టి నెక్ కట్ చేయలేదు. ఇక్కడైతే బ్యాక్ నెక్ అయితే కట్ చేస్తున్నాను నేను. ఇట్లా నడుము దగ్గర ఇట్లా క్రాస్ మార్కింగ్ చేసుకొని కుట్టేటప్పుడు కట్ చేసుకుంటాను అండి నేను. ఇట్లా నెక్స్ అనేవి కట్ చేసుకోండి. ఇప్పుడు సపరేట్ చేసేసుకోండి. ఫ్రంట్ అంటే టూ పార్ట్స్ కదా బ్యాక్ పార్ట్కి. ఇక్కడ టక్ ఇచ్చేసుకోండి ఖర్చుకి. ఓకేనా, ఇలా వచ్చేస్తుంది మనకి. ఇప్పుడు వచ్చేసి నేను కింద ఫ్రిల్స్ పెడతాను కదా, పెప్లం టాప్కి బ్లౌజ్కి కింద ఫ్రిల్స్ పెడతానండి. నాకు విడ్త్ వచ్చేసి ముప్పై రెండు ఇంచులు తీసుకున్నానండి. ఓకేనా, హైట్ వచ్చేసి ఫ్రిల్ హైట్ వచ్చేసి పదిహేను ఇంచులు, దా సారీ ఐదు ఇంచులు. దానికి ఖర్చు కోసం ఒక సిక్స్ ఇంచెస్ అంటే వన్ ఇంచ్ యాడ్ చేసుకుంటే సిక్స్ ఇంచెస్ అనమాట. ఫ్రిల్స్ హైట్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ అయితే తీసుకుంటున్నానండి. ఫైవ్ ఇంచెస్ ఏమో ఎగ్జాక్ట్ కుట్టిన తర్వాత వస్తుంది, సిక్స్ ఇంచెస్ ఏమో అంటే ఖర్చు అటు వన్ ఇంచ్ ఖర్చు, అటు అటు ఖర్చు ఇటు ఖర్చు, అంటే మనం పైన కుట్టాలి కింద కూడా కట్ కుట్టుకోవాలి కాబట్టి నేను సిక్స్ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకొని కట్ చేసుకుంటున్నానండి. ఓకేనా, ఫ్రిల్స్ హైట్ అని కుట్టిన తర్వాత మనకి బ్లౌజు ఫిఫ్టీన్ ఇంచెస్ అయితే వచ్చేస్తుందండి. ఓకేనా, మీకు ఎంత హైట్ కావాలనుకుంటే దానికంటే వన్ ఇంచు ఎక్స్ట్రా తీసేసుకోండి ఫ్రిల్స్ హైట్ ఖర్చు కోసం. ఇప్పుడు విడుతు మొత్తం ఇట్లా మార్కింగ్ అయితే చేసేసుకోండి. సిక్స్ సిక్స్ మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోండి. ఓకేనా, ఇప్పుడు ఇది ఫోల్డింగ్ మీద ఉంది కాబట్టి మనకి ఫ్రంట్కి బ్యాక్కి వచ్చేస్తుందండి. ఓకేనా, ఫ్రంట్కి బ్యాక్కి అనమాట. అంటే ఫ్రంట్కి బ్యాక్కి మనకి వచ్చేసింది లైనింగ్. ఓకేనా, అర్థమైంది కదా. ఇక్కడ ఇంకా సెకండ్ ఫ్రిల్ కూడా పెడతానండి, అది కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇది వచ్చేసి ఇంకో ఫ్రిల్ అండి మనకి. అంటే ఫ్రంట్కి ఒక చిన్న ఫ్రిల్, ఒక పెద్ద ఫ్రిల్ వస్తుంది, బ్యాక్ ఒక పెద్దది ఒక చిన్నది, అట్లా టూ టూ ఫ్రిల్స్ అయితే మనకు వచ్చేస్తాయండి. దానికోసం అయితే నేను మనం ఫస్ట్ తీసుకుంది ఫైవ్ ఇంచెస్ కదా ఫ్రిల్ హైట్, అంటే ఖర్చులతో కలిపి ఆరు ఇంచులు తీసుకున్నాం. ఇప్పుడు ఈ ఫ్రిల్ వచ్చేసి మెయిన్ మనం కుట్టిన తర్వాత ఫోర్ ఇంచెస్, దానికి ఖర్చు కోసం ఒక వన్ ఇంచ్ అంటే ఫైవ్ ఇంచెస్. ఫస్ట్ ఇది ఖర్చులతో సిక్స్ ఇంచెస్ కట్ చేసుకున్నాం. ఇప్పుడు ఈ సెకండ్ ఫ్రిల్ వచ్చేసి ఖర్చులతో కలిపి ఫైవ్ ఇంచెస్ అయితే కట్ చేసుకుంటున్నాను నేను. పొడవు విడ్త్ వచ్చేసి అది ఎంత తీసుకున్నామో ఇది కూడా అంతే అండి. ఫస్ట్ ఫ్రిల్ ఎంత తీసుకున్నామో విడ్త్ ఇది కూడా అంతే విడ్త్ తీసుకున్నానండి. హైట్ వచ్చేసి వన్ ఇంచ్ అనేది తగ్గించాను అనమాట. ఫస్ట్ ఫ్రిల్ కంటే ఈ ఫ్రిల్ హైట్ వన్ ఇంచ్ తగ్గించానండి అంతే. టూ ఫ్రిల్స్ పెట్టుకుంటున్నాను అనమాట. ఫ్రంట్ టు బ్యాక్ టు అనేది ఉందన్నమాట. మీరు తమ్లైన్లో చూసారు కదా, అలాగ వచ్చేసింది అనమాట.
నాకు క్లాత్ ఎక్కువ ఉందండి, అందుకని నేను టూ ఫ్రిల్స్ పెట్టుకుంటున్నా. క్లాత్ తక్కువ ఉన్నప్పుడు మీరు బ్యాక్ ఒకటి ఫ్రంట్ ఒకటి పెట్టేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను ఇద్దరు పిల్లల కోసం త్రీ మీటర్స్ తీసుకున్న మెయిన్ పీస్ జాకెట్ కోసం. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకుందామండి. ఫస్ట్ ఒక ఫోల్డింగ్ చేసుకున్నాను, మరలా ఇంకో ఫోల్డింగ్ చేసుకుంటున్నాను. ఇక్కడ పాపది హ్యాండ్ హైట్ వచ్చేసి నాలుగు మూడున్నర ఇంచులు, ఒక వన్ ఇంచు కలుపుకొని నేను నాలుగున్నర ఇంచులు అయితే మార్కింగ్ చేసుకుంటున్నా. పైన మనం పఫ్ పెట్టాలి కాబట్టి ఇది పఫ్ హ్యాండ్స్ అండి, దానికోసం పఫ్ పెట్టాలి కాబట్టి ఒక టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే నేను ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. అంటే త్రీ అండ్ హాఫ్ అంటే four and half plus two and half మొత్తం ఎంత సిక్స్ ఇంచెస్ వరకు వస్తుంది కదా. ఓకేనా. ఫస్ట్ అయితే ఇక్కడ ఫోర్ అండ్ హాఫ్కి అయితే ఒక మార్కింగ్ అయితే చేసుకుంటున్నా. మామూలుగా హ్యాండ్ పఫ్ కోసం లేపకుండా జస్ట్ నేను ఫోర్ అండ్ హాఫ్ అయితే పెట్టుకొని ఇక్కడ నుంచి నాలుగున్నర అయితే ఫ్రిల్స్ ఫ్రిల్స్ పెట్టుకుంటున్నానండి, ఫ్రిల్స్ విడ్త్ కోసం. ఓకేనా. ఇక్కడ నుంచి నార్మల్ హ్యాండ్ అయితే పెట్టేసుకోవాలి. టేప్ని ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ నుంచి మన క్రాస్ ఆమ్ రౌండ్ లూజు చూసుకోవాలన్నమాట. ఈ పాపది ఆమ్ రౌండ్ లూజ్ వచ్చేసి ఐదు ఇంచులు కదా, ఇలా క్రాస్గా ఐదు ఇంచులకు మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుంచి వన్ ఇంచు ఇట్లా హ్యాండ్ కర్వ్ అనేది తీసేసుకోండి. ఓకేనా. ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి మూడు ఇంచులు అండి పాపది రెండో భాగం. ఇప్పుడు వచ్చేసి రెండు ఇంచులు ఖర్చు కోసం. అర్థమైంది కదా. నేను ఫ్రిల్స్ కోసం క్లాత్ అయితే ఫోర్ అండ్ హాఫ్ తీసుకున్న, హైట్ వచ్చేసి రెండున్నర తీసుకున్నానండి. మన ఫ్రిల్స్ హైట్ కోసం హ్యాండ్కి పఫ్ లెక్క లేస్తుంది అనమాట. ఇట్లా కలిపేసుకోవాలండి. ఓకేనా. పఫ్ హైట్ కోసం రెండున్నర అయితే పెట్టాను. ఇక్కడ నేను ఫింగర్స్తో చూపించాను కదా, అక్కడి వరకు మనము ఫ్రిల్స్ అనేవి పెట్టుకోవాలన్నమాట. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అక్కడి వరకు ఉండాలండి మనకి. ఇప్పుడు కట్ చేసుకోండి. మీరు పఫ్ కాకుండా మామూలు హ్యాండ్స్ అయినా పెట్టేసుకోవచ్చండి. ఇప్పుడు టూ హ్యాండ్స్ ఇలా కట్ చేసుకోవాలి. టక్స్ ఇచ్చుకోండి. జస్ట్ నేను పఫ్ ఇస్తున్నానండి, కింద పట్టి ఇలాంటివి ఏమి ఇవ్వట్లేదు ఇక్కడ నేను. ఇక్కడ మిడిల్కి ఒక టక్ ఇచ్చేసుకోండి హ్యాండ్ మిడిల్కి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మన ఫ్రిల్స్ అనేవి పెట్టుకోవాలండి. ఇలా పెట్టేసుకోవాలన్నమాట. మనం టూ అండ్ హాఫ్ హైట్ ఇచ్చాం కదా ఫ్రిల్స్ కోసం, అది కుట్టిన తర్వాత మనకు అది ఏముండదండి, మనకి ఎగ్జాక్ట్ హ్యాండ్ హైట్ ఎంత ఉందో అంతే వచ్చేస్తుంది. ఇప్పుడు ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. మెయిన్ పీస్ మీద పెట్టేసుకొని లైనింగ్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇక్కడ త్రీ మీటర్స్ తీసుకున్నానండి ఇద్దరు పిల్లల కోసం. ఇక్కడ నాకు బుటీస్ వచ్చినాయి, అవి స్టాండింగ్ పొజిషన్లో వచ్చాయండి. మనం డిజైన్ వచ్చినప్పుడు ఖచ్చితంగా డిజైన్ చూసుకొని కట్ చేసుకోవాలండి. అడ్డదిడ్డంగా కట్ చేస్తే కస్టమర్స్ అయితే ఊరుకోరనమాట, మనకి డ్రెస్ కూడా ఖరాబ్ అయిపోతుంది. అందుకని మనకు స్టాండింగ్ పొజిషన్ ఉంది కదా, నేను అలాగే పెట్టేసుకొని కట్ చేసుకుంటున్నానండి. ఇక్కడ నేను మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేను ఫ్రంట్ బ్యాక్కి అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు హ్యాండ్స్ ఫ్రిల్స్ కోసం కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను హ్యాండ్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఫోల్డింగ్ నా సైడ్ ఉంది మెయిన్ ఫ్యాబ్రిక్. ఓకేనా? మన క్లాత్ వేస్ట్ అయితే అస్సలు చేసుకోకూడదండి, మంచిగా అడ్జస్ట్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇద్దరు పిల్లలు కుట్టాలి కాబట్టి ఇక్కడ క్లాత్ అనేది చూసుకొని కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఫస్ట్ లేయర్ వచ్చేసి ఒక హ్యాండ్కి, సెకండ్ లేయర్ వచ్చేసి ఇంకో హ్యాండ్కి అనమాట. ఓకేనా? ఇవి కూడా స్టాండింగ్ పొజిషన్లో పెట్టుకోవాలండి. మనకి డిజైన్ వచ్చింది కాబట్టి ఎలా పడితే అలా పెట్టకూడదు. ఇప్పుడు ఫ్రిల్స్ కోసం తీసుకుందాం మనం. ఇప్పుడు ఇంకో దగ్గర నుంచి క్లాత్ అనేది ఇట్లా అడ్జస్ట్ చేసుకున్నా, అంటే ఫోల్డింగ్ ఉంది చూడండి, అటు సైడు నా లెఫ్ట్ సైడ్ ఫోల్డింగ్ ఉంది. ఈ లైనింగ్ కూడా మనకి ఫోల్డింగ్ ఉందండి, గుర్తుపెట్టుకోండి. ఇట్లా ఫ్రంట్ బ్యాక్ అయితే కట్ చేస్తున్నది. ఇంకో టూ లేయర్స్ కావాలి మనకి, ఎందుకంటే ఫ్రంట్కు టూ ఫ్రిల్స్, బ్యాక్ టూ ఫ్రిల్స్ కదా. ఇప్పుడు నేను టూ ఫ్రిల్సే కట్ చేసుకుంటున్నాను, ఇంకా టూ ఫ్రిల్స్ అయితే మనం కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది కూడా మనకి స్టాండింగ్ పొజిషన్లో పెట్టుకోవాలండి. ఓకేనా? ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి డిజైన్ వచ్చినప్పుడు. ఇప్పుడు ఇంకో ఫ్రిల్ కోసం ఇది త్రీ ఇంచెస్ ఫ్రిల్స్ అనమాట. అంటే మనం ఫస్ట్ లేయర్కి ఏమో సిక్స్ ఇంచెస్ పెట్టాం ఖర్చులతోని, సెకండ్ది ఫైవ్ ఇంచెస్ పెట్టాం కదా, ఇది ఫైవ్ ఇంచెస్ అనమాట. ఇట్లా మొత్తం నేనైతే ఫోర్ అయితే కట్ చేసుకున్నానండి, ఫ్రంట్కు టూ బ్యాక్కు టూ అనమాట ఫ్రిల్స్ కోసం. ఇక్కడ వచ్చేసి బాటమ్ పార్ట్ కోసం లైనింగ్ కట్ చేసి చూపిస్తాను చూడండి. అంటే ఇక్కడ మెయిన్ పీస్ కంటే బాట్ లైనింగ్ వచ్చేసి ఒక వన్ ఇంచు తక్కువ చేసుకోండి. అది కూడా ఇక్కడ నేను ఎలాస్టిక్ వేస్తున్నానండి వన్ ఇంచుది. ఆ వన్ ఇంచు తీసేసుకొని మీరు లంగా హైట్ అనేది కొలుచుకొని అందులో వన్ ఇంచ్ అనేది తీసేసుకోండి. లైనింగ్ కూడా మనం అంతే తీసేసుకోవాలన్నమాట. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ సపోర్ట్ సపోజ్ ఏమంటారు ఎలాస్టిక్ తీసేసుకొని వన్ ఇంచు ఇరవై ఐదు ఇంచులు ఉందనుకోండి, మనం ఏం చేయాలంటే మెయిన్ ఫ్యాబ్రిక్ ఇరవై నాలుగు ఇంచులు అనుకొని లైనింగ్ వచ్చేసి ఇరవై మూడు ఇంచులు పెట్టుకోవాలన్నమాట, వన్ ఇంచు తగ్గించుకొని. అర్థమైందా? మార్కింగ్ చేసుకున్న తర్వాత నేను పైన ఇంకా ఫిల్ట్ వేసుకుంటున్నాను. దానికోసం అయితే సిక్స్ ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ అయితే చేసేసుకుంటున్నాను. అంటే మనం ఇక్కడ ఫ్యూచర్లో మనకి యూస్ కావాలి కదా, దానికోసం అయితే నేను సిక్స్ ఇంచెస్ అనేది ఫిల్ట్ వేస్తున్నానండి. ఫోల్డింగ్ మీద త్రీ ఇంచెస్ వస్తుంది మనకి. ఇప్పుడైతే కట్ చేసుకోండి. ఓకేనా? మీరు ఇక్కడ ఎలాస్టిక్ వేస్తున్నా కాబట్టి వన్ ఇంచు, ఆ వన్ ఇంచు తీసేసుకొని మీది లంగా హైట్ ఎంత ఉందో చూసుకోండి. సపోజ్ ఇరవై ఐదు ఇంచులు ఉందనుకోండి, ఎలాస్టిక్ తీసేసుకొని తీసేసినాక ఎలాస్టిక్ తీసేసినాక ఇరవై ఐదు ఇంచులు ఉంటే మనకి ఇరవై నాలుగు ఇంచులు మెయిన్ ఫ్యాబ్రిక్, లైనింగ్ వచ్చేసి ఇరవై మూడు ఇంచులు తీసుకోండి. ఇప్పుడు వచ్చేసి బాటమ్ పార్ట్ కోసం నేను త్రీ ఇంచెస్ తీసుకున్నాను. లైనింగ్ వచ్చేసి నేను one one and half meter sorry two meters తీసుకున్నాను. Lining two meters, main fabric వచ్చేసి త్రీ మీటర్స్ తీసుకున్నా.
ఓకేనండి. ఇక్కడ మీ బాటమ్ పార్ట్ ఎంత హైట్ ఉంటుందో మీరు lining sorry main lining cut చేసుకున్నారు కదా, దానికంటే ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోండి, సరిపోతుంది. ఓకేనా. మీరు లైనింగ్ ఇందాక ఎంతైతే తీసుకున్నారో దానికంటే వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోండి, సరిపోతుంది. మనకి ఖర్చులతో సహా వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చేసి నేను ఫిల్ట్ పెడతానండి ఇక్కడ. ఓకేనా. పైన వచ్చేసి పట్టి కోసం కట్ చేసుకుంటున్నాను, ఒక సిక్స్ ఇంచెస్ వరకు ఉంచుకుంటున్నాను. మిగతాదంతా ఎంత ఉంటే అంత నేనైతే ఫిల్ట్ పెట్టేసుకుందామని అనుకుంటున్నాను. ఓకేనా. పైన గీసిన బాక్స్ వచ్చేసి మనకి పట్టి వేసుకోవడం కోసం, ఎలాస్టిక్ వేసుకుంటాం కదా, పట్టి కావాలి కదా దానికి, దానికోసం అయితే కట్ చేసుకుంటున్నాం ఒక సిక్స్ ఇంచెస్ వరకు. మనకు సిక్స్ ఇంచెస్ అయితే ఏం పట్టదు, కాకపోతే మనం సేఫ్టీగా అయితే ఒక ఫైవ్ ఇంచెస్ సిక్స్ ఇంచెస్ తీసేసుకుంటే సరిపోతుంది. నాడలు గిట్లా కావాలి కదా దానికోసమని. ఓకేనా. ఇప్పుడు కట్ చేసుకున్న చూడండి, మిగతా ట్వెల్వ్ ఇంచెస్ నేను ఫిల్ట్ పెడతానండి, అంతే. మెయిన్ ఫ్యాబ్రిక్ కటింగ్ కూడా అయిపోయింది కదా. ఇట్లా ఓపెన్ చేస్తే ఇలా వస్తుంది మనకు టక్స్. ఇప్పుడు మనకు త్రీ మీటర్స్ని మూడు నాలుగు భాగాలు చేసుకొని టక్స్ ఇచ్చుకోండి పైన. ఓకేనా. ఈ క్లాత్ని పొడవుని నాలుగు భాగాలు చేసుకొని టక్స్ ఇచ్చుకోండి. కుట్టేటప్పుడు మనకి ఈ టక్ అనేది చాలా యూజ్ అవుతుంది. లైనింగ్ కూడా సేమ్ అదే విధంగా టక్ ఇచ్చుకోండి. మీ ఫ్యాబ్రిక్ ఎంత ఉంటే దాన్ని నాలుగు భాగాలు చేసుకొని టక్స్ ఇచ్చేసి పెట్టేసుకోండి. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ నీకు పీటర్ కాలర్ పెడతాను చెప్పాను కదా, దానికోసం అయితే నేను క్యాన్వాస్ తీసుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నెక్ హైట్ విడ్త్ చూసుకుంటున్నాను నేను. ఇక్కడ నెక్ విడ్త్ వచ్చేసి టూ ఇంచెస్ తీసుకున్నాను. పైన ఒక లైన్ స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇది ఫోల్డింగ్ మీద ఉంది క్యాన్వాస్ అనేది. నెక్ విడ్త్ సారీ హైట్ వచ్చేసి మూడున్నర ఇంచులు కదా, మూడున్నర ఇంచులు అయితే పెట్టేసుకుంటున్నాను ఇక్కడ నేను. నెక్ విడ్త్ వచ్చేసి టూ ఇంచెస్, నెక్ డీప్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్. ఒక బాక్స్ అనేది డ్రా చేసుకోండి. ఇప్పుడు ఇప్పుడు మీరు ఇదే మోడల్ కదండి, ఏ మోడల్ అయినా మీరు డ్రా చేసుకోవచ్చు. ఈ బాక్స్లో మీకు ఇష్టం ఉన్న మోడల్ డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ నేను రౌండ్ ఇస్తున్నానండి ఫస్ట్ అయితే బాక్స్లో. ఇప్పుడు వచ్చేసి ఇక్కడి నుంచి ఆ లైన్ దగ్గర రెండు ఇంచులు పెట్టాం కదా, అక్కడి నుంచి మనము రెండు ఇంచులు అయితే మార్కింగ్ చేసుకోండి. అంటే ఇక్కడ నాకు షోల్డర్ ఎంత వచ్చేసి మూడు ఇంచులు కదా. మనకి పీటర్ కాలర్ పెట్టినప్పుడు షోల్డర్ కంటే తక్కువే ఉండాలండి, ఎందుకంటే మనం షో ఇది హ్యాండ్స్ కుట్టినప్పుడు పీటర్ కాలర్ అనేది హ్యాండ్స్లోకి వెళ్ళిపోతుంది. దానికోసమని నేనైతే చెక్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను టూ అండ్ హాఫ్ ఇచ్చాను కదా, నేను తర్వాత మళ్ళీ టూ ఇంచెస్కి మనకి చేంజ్ చేశానండి. ఓకేనా. మనం ఇట్లా కర్వ్ అనేది ఒకసారి తీసేసుకోండి ఫస్ట్ అయితే.
రౌండ్ నెక్ అయితే ఇచ్చేసేయండి. ఓకేనా? ఇక్కడ నుంచి ఇట్లా టూ అండ్ హాఫ్ పెట్టాను కదా ఇక్కడ చుట్టూ, నేనైతే మళ్ళీ తర్వాత టూ ఇంచెస్కి చేంజ్ చేశానండి. మరి టూ అండ్ హాఫ్ పెద్దగా అనిపించింది, చిన్న పాప కదా పెద్దగా అవుతుందేమో అని అనుకొని నేనైతే మళ్ళీ టూ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకున్నా. ఫస్ట్ అయితే టూ అండ్ హాఫ్కి చుట్టూ ఇట్లా మార్కింగ్ అయితే చేసేసుకున్నానండి. మీకు టూ అండ్ హాఫ్ ఇంత వెడల్పు కావాలనుకుంటే ఇదే ఉంచేసుకోవచ్చు. చుట్టూ రెండున్నర రెండున్నర పెట్టుకొని ఇట్లా లైన్స్ని కలిపేసుకొని ఇక్కడ కార్నర్కి వచ్చిన తర్వాత షేప్ అనేది ఇలా ఇవ్వాలండి. ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఉంటే సరిపోతుంది మనకి. ఓకేనా? ఇలా ఇలా వచ్చేస్తుంది. ఈ షేప్ కావాలంటే ఇలా ఉంచేసుకోవచ్చు. నేనైతే టూ ఇంచెస్కి ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, టూ ఇంచెస్కి పెట్టుకున్నాను మళ్ళీ. ఓకేనా? ఇప్పుడు ఇట్లా చుట్టూ వన్ ఇంచ్ ఉంచుకొని కట్ చేసుకోండి. పీటర్ కాలరు షోల్డర్ కంటే తక్కువ ఉండాలండి, హ్యాండ్స్ కుట్టినప్పుడు లోపలికి వెళ్ళిపోతుంది. తిక్కుగా ఒకసారి డ్రా చేసుకోండి, మనకు అవతల సైడ్ కూడా మనకు మార్కింగ్ అనేది పడాలి కాబట్టి. ఇప్పుడు ఇట్లా ఫోల్డ్ చేసుకొని అట్లా పడదు కానీ ఇట్లా మనము తిప్పేసుకొని మార్కింగ్ అయితే చేసుకోవాలండి. ఇట్లా మనకు పెట్టేసుకుంటే మనకు మార్కింగ్ కనిపిస్తుంది. నాకు ఇక్కడ కనిపిస్తుంది, మీకు వీడియోలో కనిపించడం లేదు చూడండి. నా కింది వైపు మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, అది నాకు కనిపిస్తుంది, ఇక్కడ మీకు కనిపించట్లేదు. కాకపోతే ఇట్లా వచ్చేసింది మనకి టూ సైడ్స్. ఓకేనా? ఇట్లా వస్తుంది కదా మనకి నెక్. ఇక్కడ నెక్ కూడా ఏం కట్ చేయకండి క్యాన్వాస్కి. ఓకేనా? మనకు లైనింగ్కి కట్ చేసుకోలేదు నెక్, దీనికి కూడా కట్ చేసుకోలేదు. ఇప్పుడు లైనింగ్కి షైనింగ్ ఉన్న సైడ్ పెట్టేసుకొని అడుగున షైనింగ్ ఉన్న సైడ్ పెట్టేసుకొని ఐరన్ చేసుకోండి. ఒకవేళ ఐరన్ లేదనుకుంటే చుట్టూ కుట్టేసుకోండి. అంతే అండి. స్టిచ్చింగ్ వీడియో నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి. Thank you for watching.